హలో అండి, నమస్తే. Welcome to Adireti Ruchulu.
చింతకాయ పండు మిర్చి పచ్చడికి ఈ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాను. చింతకాయ తొక్కు ఎలా చేయాలి అనుకుంటే కనుక, చింతకాయలు నేను స్టార్టింగ్లోనే తీసేసుకున్నా, ఫస్ట్ క్రాప్లోనే తీసుకున్నా. అప్పుడు పెచ్చు ఉంటుంది చూసారా, అది అంతా కట్టదనమాట. దాన్ని గింజలతో సహా గ్రైండ్ చేసేసుకోవచ్చు. కొన్నిసార్లు గింజలు తీసేస్తాము. ఇది నేను గింజలతో సహా గ్రైండ్ చేసిన చింతకాయ తొక్కు. అంటే 100 గ్రాముల చింతకాయకి 15 గ్రాములు ఉప్పేసి తొక్కాను. అండ్ కొద్దిగా ఒక చిటికెడు పసుపు, 100 గ్రాములకి 1 గ్రామ్ పసుపు, కిలోకి 10 గ్రాములు పసుపు వేసి తొక్కాలి. నేను చేసే పద్ధతి అది. జీలకర్ర పొడి 1 గ్రాము, మెంతి పొడి 1.5 గ్రాము, ఆవపిండి 1 గ్రాము. జీలకర్ర కన్నా ఆవ కన్నా మెంతి పొడి ఎక్కువ ఉంది, 0.5 గుర్తుపెట్టుకోండి. పసుపు నేను యాజ్ ఏ సెడ్ 100 గ్రాములకి 1 are 1.5 సరిపోతుంది. అండ్ మిగతా అన్ని తాలింపు గింజలు, దీన్ని కూడా కొలతేయమంటే వేస్తా, మీరు ఎక్కువ పెట్టుకున్నప్పుడు కావాలి కదా. చిన్న మిషన్ తెచ్చేసుకున్నా, దీన్ని మీకు రఫ్గా చూపిస్తాను టైం వేస్ట్ కాకుండా. నేను ఇది ముందు ఇది వెయిట్ చేస్తున్నాను, ఇది 40 గ్రాములు ఉంది, టేర్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఎంత వేసినా దీంతో 2 గ్రాములు, ఒక్క గ్రాము మినపప్పు, 1.5 గ్రామ్స్ శనగపప్పు, 0.5 జీలకర్ర, 0.5 ఆవాలు, వెల్లుల్లి 3.5 గ్రాములేమో పచ్చివి, 3.5 గ్రాములేమో తాలింపులోకి, ఎండుమిరపకాయలు 0.7 ఏమో ఎండుమిరపకాయలు, 0.3 ఇంగువ. దీన్ని ఇంటూ 10 ఇంటూ 20 మీ ఇష్టం. కిలో పడితే ఇంటూ 10 వేయండి, 2 కిలోలు పడుతుంటే మీరు ఇంటూ 20 వేసుకొని మీరు రాసేసుకోండి. నేనైతే మొత్తం కొలతలు చెప్పేస్తాను. ఇప్పుడు నేను పచ్చడి చేస్తాను. 100 గ్రాముల చింతకాయకి 50 గ్రాముల ఆయిల్ అయిపోయింది, మొత్తం చెప్పేసినాను. వచ్చి నేను ఫస్ట్ పోపేసుకుంటాను, నెక్స్ట్ అన్ని ఇలాగే కొలతలు చెప్తాను, మీకు చూపించాను, కొలత చూపించాను అంతే, సేమ్ కొలతలు ఉంటాయి. నూనె కాగింది, నూనెలు ఎక్కువ కాగి పొగలు వస్తున్నప్పుడు పచ్చడి తాలింపులకి కట్టేయాలి ఫస్ట్, కొంచెం ఏం నష్టం ఏం లేదు. శనగపప్పు మినపప్పు ఎప్పుడైనా ఒకసారి వేసుకోవచ్చు. నిజం చెప్పాలంటే సైజులో తక్కువైనా కానీ శనగపప్పు కంటే మినపప్పే ముందేయాలి. ఆవాలు జీలకర్ర ఒకసారి వేసేసిన, కొంచెం మెంతులు కూడా వేసుకోవచ్చు, కానీ కొంతమంది చేదు తినము అది ఇది అంటారు కదా. సేమ్ 0.5 అండి మెంతులు కూడా. వెల్లుల్లి కూడా వేసేస్తున్నా. మనం అనుకున్న 3 గ్రాములు, 3.5 గ్రాములు వెల్లుల్లి. ఇందులో వెల్లుల్లి వేగితేనే టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది, అందులో వెల్లుల్లి పచ్చిగా ఉంటేనే టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది. సిమ్ చేసేస్తున్నాను. మిరపకాయలు ఇంగువ 0.7 గ్రామ్స్ మిరపకాయ, 0.3 గ్రామ్ ఇంగువ, కరివేపాకు కట్టేసి డిష్ అవుట్ కూడా చేసేయండి. అసలు ఇందులో కూడా ఉంచొద్దు, బాగా వేగింది వెంటనే వేరే గిన్నెలోకి తీసుకుంటే మనకి అలాగే ఉంటుంది. ఇలా ఉండాలి పోపు, అన్నిటికీ ఇదే పోపు. ఇందులో 100 గ్రాముల చింతకాయలు 25 to 30 grams మీరు తినే కారాన్ని బట్టి మిరపకాయ వేసేస్తున్నాను, కారం వేసేస్తున్నాను, ఉప్పు వేసేస్తున్నాను, పసుపు ఆల్రెడీ అందులో ఉంది కాబట్టి ఇందులో సగమే వేసుకుంటున్నాను. వెల్లుల్లి ముక్క ముక్క కావాలనుకునే వాళ్ళు ఇలాగే ఉంచండి, ఆల్రెడీ ముక్కలే ఉంది కదా. జీలకర్ర పొడి వేసేస్తున్నాను, ఆవపిండి వేసేస్తున్నాను 1 గ్రామ్, మెంతిపిండి వేసేస్తున్నాను 1.5 గ్రామ్. దీన్ని మిక్సీ వేసుకొని వస్తాం. సో మన పోపు చల్లారింది, మన చింతకాయ తొక్కు రెడీగా ఉంది. చింతకాయ పండు మిరపకాయ ఇందులోనే వెల్లుల్లి వేసేస్తున్నా, పచ్చి వెల్లుల్లి టేస్ట్ కోసం. అండ్ ఇది కొంచెమే 100 గ్రాములే కాబట్టి కొత్తిమీర వేస్తున్నా. మీరైతే నిలువ పచ్చడి కొత్తిమీర వేయకండి, రాసి పెట్టుకోండి. ఉప్పు నూనె కరెక్ట్గా వేస్తే 1 ఇయర్ కూడా నిల్వ ఉంటుంది ఇది. అండ్ మామూలు పచ్చళ్ళు అన్నిట్లో మనము మినపప్పు అవి వేయం, కానీ చింతకాయ పచ్చడిలో శనగపప్పు మినపప్పు చాలా బాగుంటాయి. మళ్ళీ గోంగూర పచ్చడిలో బాగుంటాయి, పులిహోర గోంగూర అంటారు చూసారు. రెడీ చింతకాయ పండుమిర్చి.